65 సంవత్సరాల తర్వాత గురు పౌర్ణమి సందర్భంగా 5 రాసులపై అమృతవర్షం. అరుదైన యోగంతో భాగ్యం మెరిసిపోనుంది. జై శ్రీ లక్ష్మీనారాయణ. ఈ సంవత్సరం గురు పౌర్ణమి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే 65 సంవత్సరాల తర్వాత ఇలాంటి దివ్య సంయోగం ఏర్పడుతోంది. ఈ సమయంలో గురుదేవుని కృప అమృత వర్షంలా కొన్ని విశేష రాసులపై కురుస్తుంది. అవును, గ్రహాల చలనం ఈ విధంగా ఏర్పడింది. 12 రాసులలో 5 రాసుల జీవితంలో సుఖ సమృద్ధి, వివాహం, ధనలాభం, ఆనందాల తీరం వచ్చే అవకాశముంది. మీరు చాలా కాలంగా ఏదైనా శుభవార్త కోసం ఎదురుచూస్తున్నారా? వివాహ విషయం అడ్డంకుల్లో ఉందా? కెరియర్లో ఎదుగుదల లేకపోతోందా? లేదా ఆర్థిక పరిస్థితి సంక్షోభంలో ఉందా? అయితే ఈ గురు పౌర్ణమి మీకు ఒక స్వర్ణావకాశాన్ని తీసుకొస్తోంది. కాబట్టి ఈ సమాచారాన్ని చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే ఈ జ్యోతిష్య భవిష్యవాణి మీ రాశికి సంబంధించినది కావచ్చు. గురు పౌర్ణమి తిథి మరియు గ్రహస్థితి. జ్యోతిష్య పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢమాస శుక్ల పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఈ పర్వం జూలై 10వ తేదీ రాత్రి 2:43 ప్రారంభమై జూలై 11వ తేదీ రాత్రి 1:53 ముగుస్తుంది. కానీ ఈసారి కేవలం తిథి మాత్రమే కాదు, గ్రహస్థితి కూడా చాలా ప్రత్యేకమైనది. సూర్యుడు, బుధుడు, శుక్రుడు ఈ 3 గ్రహాలు కర్కాటక రాశిలో ఒకేసారి ఉంటారు. అదే సమయంలో బృహస్పతి అనగా గురుదేవుడు మిథున రాశిలో విరాజమానంగా ఉంటాడు. ఇటువంటి సంయోగం చాలా అరుదైనది. మరియు ఇలాంటి సమయంలో ఎప్పుడూ కొన్ని రాసుల జీవితంలో అద్భుతమైన మార్పులు కనిపించాయి. 5 రాసుల వారికి అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇప్పుడు మాట్లాడుకుందాం ఆ 5 రాసుల గురించి. వారి జీవితంలో గురుదేవుని కృపతో వివాహ యోగాలు ఏర్పడబోతున్నాయి. అడ్డంకుల్లో ఉన్న వివాహ విషయాలు ఖరారవుతాయి. ఉద్యోగంలో పదోన్నతి లేదా కొత్త ఉద్యోగ అవకాశం లభిస్తుంది. వ్యాపారంలో భారీ లాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మాతా లక్ష్మీదేవి విశేష కృపతో ధనాగమనానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మరియు అతి ముఖ్యంగా మనసుకు శాంతి లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం వస్తుంది. మీరు కూడా ఈ రాసులలో ఒకరైతే ఈ గురు పౌర్ణమి మీకు ఒక కొత్త ఉదయంలా ఉంటుందని గుర్తుంచుకోండి. కాబట్టి ఇప్పుడే కమెంట్ బాక్స్లో హృదయపూర్వకంగా జై లక్ష్మీనారాయణ అని రాయండి. తద్వారా శుభశక్తి మీ జీవితంలో ప్రవేశిస్తుంది.
1. వృశ్చిక రాశి. ఈ గురు పౌర్ణమి వృశ్చిక రాశివారికి వరంగా రూపొందనుంది. 65 సంవత్సరాల దీర్ఘ విరామం తర్వాత ఇలాంటి అద్భుత సంయోగం ఏర్పడుతోంది. ఇది శ్రీ మహావిష్ణువు మరియు మాతా లక్ష్మీదేవి కృపతో మీ భాగ్య ద్వారాలను తెరవనుంది. అవును, సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉన్న పనులు, కలలుగా మిగిలిపోయిన ఆశలు ఇప్పుడు నెరవేరే మార్గంలో ఉన్నాయి. గురుదేవుని దృష్టి మీ వైవాహిక జీవితంలో సానుకూల పరిస్థితులను తీసుకొస్తుంది. చాలా కాలంగా అడ్డంకుల్లో ఉన్న వివాహ విషయాలు ఇప్పుడు ఖరారయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఆనందాల సంతోషాలు కలుగుతాయి. మరియు దీర్ఘకాలంగా కొనసాగుతున్న ఆర్థిక ఇబ్బందులు ఇప్పుడు సమాప్తం కాబోతున్నాయి. ఈ సమయంలో మీ భాగ్యం మీ ప్రతి అడుగులో మీతో నడుస్తుంది. మీరు ఏ పనిని ప్రారంభించినా, అది వ్యాపారమైనా, ఉద్యోగమైనా విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా వ్యాపారులకు ఈ సమయం లాభాలు మరియు వ్యాపార విస్తరణకు అనుకూలంగా ఉంటుంది. మీరు విదేశాలకు వెళ్లే యోచనలో ఉంటే ఇప్పుడు మీ కలలకు రెక్కలు వచ్చే సమయం. మీ కష్టం ఇప్పుడు ఫలితాలను ఇవ్వడం ప్రారంభించింది. జీవితంలో ప్రతి రంగంలో సానుకూలత అనుభవిస్తుంది. తల్లిదండ్రుల సహకారం మరియు ఆశీర్వాదం లభిస్తుంది. దీనితో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీలో కొత్త శక్తి సంచారం జరుగుతుంది. ఇది పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో సహాయం చేస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త జాబ్ ఆఫర్ లేదా పదోన్నతి వంటి సంకేతాలు కనిపిస్తాయి. విద్యార్థులకు పరీక్షలు లేదా పోటీలలో మంచి విజయం సాధించే యోగం ఏర్పడుతోంది. ఇంటి వాతావరణం శాంతియుతంగా, సుఖమయంగా ఉంటుంది. ఇది మానసిక పరిస్థితిని కాపాడుతుంది. ఆర్థిక వ్యవహారాలు కూడా ఈ సమయంలో లాభదాయకంగా ఉంటాయి. పెట్టుబడుల నుండి లాభం లభించవచ్చు. ముఖ్యంగా షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా భాగస్వామ్య వ్యాపారంలో పనిచేస్తున్న వారికి మంచి ఫలితాలు కనిపిస్తాయి. లాటరీ లేదా అనుకోని ధనలాభం యొక్క అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఈ గురు పౌర్ణమి శుభ సందర్భంలో మీరు ఏదైనా ప్రయాణం ప్లాన్ చేస్తున్నట్లయితే ఆ ప్రయాణం సుఖమయంగా, ఫలితంగా ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఏదైనా శుభవార్త లభించే అవకాశం ఉంది. ఒక శుభకార్యం, కొత్త ప్రారంభం లేదా కుటుంబమంతా సంతోషంగా కలుస్తారు. మొత్తానికి ఈ సమయం మీకు ఒక కొత్త జీవిత అధ్యాయం యొక్క ప్రారంభాన్ని తీసుకొస్తుంది. 2. మీనరాశి. ఈ గురు పౌర్ణమి మీనరాశి వారికి ఒక స్వర్ణావకాశంగా మారనుంది. 65 సంవత్సరాల తరువాత గ్రహాల చలనం మళ్లీ అలాంటి అరుదైన సంయోగాన్ని ఏర్పరుస్తోంది. ఈ సమయంలో మీనరాశి జాతకులపై విశేష కృప కురవనుంది. ఈ గురు పౌర్ణమి సందర్భంగా భాగ్యద్వారాలు తెరుచుకుంటాయి. దీనితో ధనం, యశస్సు, సమతుల్యత ఈ మూడు రంగాలలో పురోగతి సాధ్యమవుతుంది.
చాలా కాలంగా మానసిక ఒత్తిడి లేదా కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు ఆ సమయం వెనక్కి నడవబోతోంది. ఈ సమయంలో మీలో ఆత్మవిశ్వాసం మరియు నిర్ణయశక్తి గణనీయంగా పెరుగుతుంది. ఒక పాత ప్రాజెక్ట్ అయినా లేదా కొత్త ఆలోచనైనా మీరు పూర్తి శక్తితో దానిపై పనిచేస్తారు మరియు విజయం తప్పక లభిస్తుంది. వ్యాపారంలో లాభాలకు బలంగా యోగాలు ఏర్పడుతున్నాయి. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టి ఉంటే ఇప్పుడు దాని ఫలితాలు పొందే సమయం వచ్చింది. ఉద్యోగస్తులకు కూడా ఈ సమయం ప్రొఫెషనల్ గ్రోత్ మరియు సహోద్యోగుల సహకారంతో నిండి ఉంటుంది. బాస్ మరియు సీనియర్ అధికారులు మీ కష్టాన్ని మెచ్చుకుంటారు. మీ ఇమేజ్ బలపడుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున మీకు మాతాలక్ష్మీదేవి విశేష కృప లభిస్తుంది. అలాగే శ్రీ మహావిష్ణు దివ్య ఆశీర్వాదం మీ జీవితంలోని చీకటిని వెలుగులోకి మార్చనుంది. మీనరాశి జాతకులకు ఇలా చెప్పవచ్చు. ఇప్పుడు పదే పదే అడ్డంకులు ఎదుర్కొన్న పనులు స్వయంగా వాటంతటా అవే పూర్తవుతాయి. కుటుంబ సహకారం లభిస్తుంది. బంధువులతో పాత విభేదాలు సమాప్తమవుతాయి. ఇంటి వాతావరణం సానుకూలంగా మారుతుంది. మీ తెలివితేటలు మరియు వ్యవహార నైపుణ్యం వల్ల తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు మీ ప్రయోజనానికి పనిచేస్తాయి. మీ మాటలో ప్రభావం ఉంటుంది. ప్రజలు మీ సూచనలను సీరియస్గా తీసుకుంటారు. ఈ సమయం మీ సామాజిక స్థితిని కూడా ఉన్నతం చేస్తుంది. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా అక్కడ మీకు గుర్తింపు లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి యొక్క విశేష యోగం మీకు ఆర్థికంగా మాత్రమే కాక మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా కూడా బలవంతం చేస్తుంది. కాబట్టి మీనరాశి జాతకులందరికీ ఈ గురు పౌర్ణమి సందర్భంగా తమ గురువుల ఆశీర్వాదం తప్పక తీసుకోవాలని, గురుజనుల సేవ చెయ్యాలని, లక్ష్మీనారాయణ భక్తిలో మనసు లగ్నం చెయ్యాలని చెబుతున్నాము. 4. మకర రాశి. మకర రాశి జాతకులకు ఈ గురు పౌర్ణమి 2025 ఒక వరంగా ఉండబోతోంది. 65 సంవత్సరాల తర్వాత ఇలాంటి అరుదైన సంయోగం ఏర్పడుతోంది. ఈ సమయంలో మీ జీవితంలోని అడ్డంకులు స్వయంగా తొలగిపోతాయి. మూసుకున్న భాగ్యద్వారాలు తెరుచుకుంటాయి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా మాతాలక్ష్మి మరియు భగవాన్ విష్ణు విశేష కృప మీ రాశిపై పడనుంది. ఇది మీ జీవిత దిశ మరియు దశ రెండిటినీ మార్చగలదు. ఈ శుభయోగం ప్రభావంతో చాలా కాలంగా అడ్డంకుల్లో ఉన్న వివాహ విషయాలు ఇప్పుడు ఖరారయ్యే బలమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. పాత వివాదాలు పరిష్కారమవుతాయి. కుటుంబ స్థాయిలో ఉపశమనం అనుభవిస్తుంది. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు లేదా పదే పదే అసఫలతలతో ఇబ్బంది పడుతున్న జాతకులకు ఇప్పుడు పెద్ద ఉపశమనం లభించనుంది.
గురుదేవుని అమృతవర్షంతో మీ జీవితంలో ఇప్పుడు ఒక స్వర్ణకాలం ప్రారంభమవుతుంది. మీ పనులలో వేగం వస్తుంది. ఆగిపోయిన ప్రాజెక్టులు పూర్తవుతాయి. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. సంతానం నుండి శుభవార్త లభించవచ్చు. వారి కెరియర్ లేదా చదువుల్లో ఉన్నతి చూసి మీ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయం పదోన్నతి మరియు కొత్త బాధ్యతల సమయం. పదోన్నతి యోగాలు బలంగా ఉన్నాయి. మీ కష్టానికి నిజమైన గుర్తింపు లభించనుంది. లక్ష్మీదేవి కృపతో మీ కుటుంబ జీవితంలో సుఖశాంతి నెలకొల్పుతుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మధురంగా ఉంటాయి. పరస్పర అవగాహన బలపడుతుంది. కుటుంబ సభ్యులందరూ సహకార భావనతో ఒకరికొకరు తోడవుతారు. దీనితో ఇంటి వాతావరణం సానుకూలంగా, ఆనందమయంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఇతరులకు సహాయం చేయడానికి కూడా ప్రేరణ పొందుతారు. సమాజంలో లేదా మీ పొరుగువారిలో మీ ఇమేజ్ తెలివైన, సహకార మరియు ప్రభావవంతమైన వ్యక్తిగా నిలుస్తుంది. కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ గురు పౌర్ణమి ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. 65 సంవత్సరాల తరువాత ఇలాంటి దివ్య సంయోగం ఏర్పడుతోంది. ఇది మీ భాగ్య దిశను పూర్తిగా మార్చగలదు. ఈ సమయంలో చాలా కాలంగా కొనసాగుతున్న ఇబ్బందులు వెనక్కి తగ్గుతాయి. జీవితంలో నూతన శక్తి, నూతన ప్రారంభం, నూతన ఆశలు ద్వారాలు తట్టనున్నాయి. గ్రహాలు ఈ అరుదైన సంయోగంలో శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి కృపతో మీ జీవితంలో పెద్ద మార్పులు రాబోతున్నాయి. ముఖ్యంగా వైవాహిక జీవితంతో సంబంధించిన ఆందోళనలకు ఇప్పుడు పరిష్కారం సాధ్యమవుతుంది. రిలేషన్షిప్ పదే పదే విఫలమవుతున్నవారు లేదా మాటలు ఆగిపోతున్న వారికి ఇప్పుడు శుభ సంకేతాలు కనిపిస్తున్నాయి.
మీ జీవితంలో ఇప్పుడు ఆనందాల వెలుగు వ్యాపిస్తుంది. చేసే పనులలో కలిసి వస్తుంది. పదే పదే పూర్తి కాకుండా మిగిలిన ప్రాజెక్టులు లేదా యోజనలు ఇప్పుడు విజయం వైపు సాగుతాయి. ఈ గురుపౌర్ణమి సందర్భంగా మీకు ఒక అదృశ్య శక్తి మార్గదర్శనం చేస్తున్నట్లు అనిపిస్తుంది. మీరు చేసిన కష్టం ఇప్పుడు ఫలాలను ఇస్తుంది. సమాజంలో మీ ఇమేజ్ బలపడుతుంది. మీ మాటలకు ప్రభావం పెరుగుతుంది. ప్రజలు మీ సూచనలను సీరియస్గా తీసుకుంటారు. మాతా లక్ష్మి మరియు భగవన్ నారాయణ కృపతో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే మానసిక శాంతి మరియు సమతుల్యత లభిస్తుంది. ఆరోగ్య దృష్ట్యా ఈ సమయం సానుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా ఏదైనా వ్యాధి లేదా అలసటతో ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది.
కుటుంబంలో శుభకార్యాలు జరిగే సంకేతాలు ఉన్నాయి. ఉదాహరణకు వివాహం, నిశ్చితార్థం లేదా ఏదైనా శుభ సందర్భం యొక్క యోజన రూపొందవచ్చు. ఇంటి వాతావరణం ఆనందమయంగా ఉంటుంది. సంబంధ బాంధవ్యాలలో మధురత్వం వస్తుంది. ఈ గురుపౌర్ణమి కేవలం ఒకరోజు కాదు, మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం యొక్క ప్రారంభం కావచ్చు. కాబట్టి ఈ శుభ సందర్భాన్ని యథాతథంగా వదిలేయకండి. భగవంతుడి ఆరాధన చెయ్యండి. గురువుల ఆశీర్వాదం తీసుకోండి. హృదయపూర్వకంగా లక్ష్మీ అమ్మవారి స్మరణ చెయ్యండి. ఎందుకంటే ఈ సమయం మీకు ఒక వరంలాగా రాబోతోంది. 5. వృషభరాశి. వృషభరాశి జాతకులకు ఈ సంవత్సరం గురుపౌర్ణమి ఒక వరం కంటే తక్కువ కాదు. 65 సంవత్సరాల తర్వాత గ్రహాల చలనం మళ్లీ అలాంటి అరుదైన యోగాన్ని ఏర్పరుస్తోంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. ముఖ్యంగా కుండలిలో వివాహానికి సంబంధించిన అడ్డంకులు ఎదుర్కొంటున్న వారికి ఇప్పుడు అన్ని గ్రహయోగాలు మీ పక్షంలోకి రాబోతున్నాయి. శని దృష్టి మీ 7వ భావంపై పడుతోంది మరియు శుక్రుడు, మీ రాశికి అధిపతి గ్రహం, మిమ్మల్ని వైవాహిక సుఖం, ప్రేమ మరియు స్థిరత్వం వైపు నడిపిస్తాడు. శ్రీమహావిష్ణు మరియు లక్ష్మీదేవి కృపతో చాలా కాలంగా నిజమైన జీవిత భాగస్వామి కోసం వెదుకుతున్న వారికి ఇప్పుడు భాగ్యంలో రాసిన ఆ జీవిత భాగస్వామి లభించవచ్చు. శ్రావణమాసం ప్రారంభం వృషభరాశి వారికి చాలా శుభ సంకేతాలను తీసుకొస్తోంది. మీ సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. పనులలో కొత్త విజయాలు లభిస్తాయి. కాగితంపై మాత్రమే ఉన్న యోజనలు ఇప్పుడు ఆచరణలోకి రాబోతున్నాయి. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. భౌతిక సుఖ సాధనాలలో కూడా వృద్ధి ఉంటుంది. అవివాహితులకు ఈ సమయం సంబంధాలు కుదిరే సమయం మరియు ఇప్పటికీ వివాహితులైన వారికి దాంపత్య జీవితంలో ప్రేమ, అవగాహన మరియు సామరస్యం యొక్క కాలం వస్తుంది. తల్లిదండ్రుల సహకారం లభిస్తుంది. వారితో సమయం గడపడం ద్వారా ఒక ఆంతరిక సమతుల్యత అనుభవమవుతుంది. అంతేకాక ఈ కాలంలో మీ ఇంటిలో ఏదైనా శుభమాంగలిక కార్యం, ఉదాహరణకు నిశ్చితార్థం, వివాహం లేదా ధార్మిక సందర్భం యొక్క యోజన రూపొందవచ్చు. ఆరోగ్యం గురించి మాట్లాడితే మీరు గతంలో కంటే ఎక్కువ యాక్టివ్గా, సానుకూలంగా, శక్తివంతంగా అనుభూతి పొందుతారు. పాత రోగాల నుండి విముక్తి లభిస్తుంది. మనోబలం పెరుగుతుంది. ఈ గురు పౌర్ణమి మీకు కొత్త శక్తి, కొత్త ప్రారంభం మరియు కొత్త ఆత్మబలాన్ని తీసుకొస్తుంది. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే కామెంట్ బాక్స్లో జై లక్ష్మీనారాయణ అని తప్పక రాయండి. ఈ సమాచారాన్ని లైక్ చేయండి మరియు మరిన్ని ఇలాంటి జ్యోతిష్య సమాచారం కోసం viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.